హర వీరమల్లు ఇప్పుడు దాకా తెలుగు సినిమా ఇండస్ట్రీలో అతి ఎక్కువ సార్లు పోస్ట్ పోన్ అయిన సినిమాగా కూడా పవన్ కళ్యాణ్ గారిదే ఫస్ట్ రికార్డు ఉందని చెప్పుకోవచ్చు ఈ మూవీతో అయితే. సో పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఎప్పటి నుంచో వెయిట్ చేసి డిసప్పాయింట్ అయ్యి, వెయిట్ చేసి డిసప్పాయింట్ అయ్యి, సో మూవీ మణిరత్నం గారు ఎవరైతే ఉన్నారో producer mega Surya production house fans పేషెన్సీని అయితే టెస్ట్ చేసిందని చెప్పుకోవాలి. సో అంత విధంగా ఫ్యాన్స్ ఇంకా డిసప్పాయింట్ అయిన లాస్ట్ మినిట్ లైట్ అంటే ఆ మూవీ మీద ఏదైనా చిన్న హోప్ ఉంది అంటే అది ఓన్లీ ట్రైలరే. సో ట్రైలర్ అయితే రిలీజ్ అయింది. ట్రైలర్ రిలీజ్ అయిన తర్వాత ఒక పక్క ఆయన పొలిటికల్ సైడ్ డిప్యూటీ సీఎంగా ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు, ఇంకో పక్క ఆయన డిప్యూటీ సీఎం అయిన తర్వాత వస్తున్న మొదటి మూవీ ఈ మూవీ. చాలా బడ్జెట్తో ఇప్పటి వరకు పవన్ కళ్యాణ్ కెరియర్లోనే హైయెస్ట్ బడ్జెట్తో కాస్ట్యూమ్ డ్రామాగా రాబోతున్న మొదటి సినిమా ఇది. సో ఈ మూవీ అయితే ఒక పక్క ప్రొడ్యూసర్ మణిరత్నం గారికి ఇంపార్టెంటే, ఒక పక్క పవన్ కళ్యాణ్ గారితో పాటు క్రిష్ జాగర్లమూడి, ఇంకా జ్యోతి కృష్ణ డైరెక్టర్ అంటే క్రిష్ జాగర్లమూడి సగం డైరెక్షన్ చేసిన తర్వాత ఈ మూవీ నుంచి తప్పుకొని జ్యోతి కృష్ణ అంటే మణిరత్నం గారు వాళ్ళ అబ్బాయికి డైరెక్షన్ అనేది అప్పచెప్పడం జరిగింది. సో ఆయన మొత్తం కంప్లీట్ చేసుకుంటూ వచ్చారు. 2020లో షూట్ మొదలై 2021లో రిలీజ్ అవ్వాల్సిన ఈ సినిమా 2020లో షూట్ మొదలయ్యి 19లోనే మొదలైనట్టుంది, అంటే డిస్కషన్స్. సో అప్పుడు మొదలై సుమారు 6 సంవత్సరాల తర్వాత ఇప్పుడు రాబోతుంది 2025లో. ట్రైలర్ అయితే రిలీజ్ అయింది. సో ట్రైలర్లో కూడా చాలామంది నెగిటివిటీ స్ప్రెడ్ చేస్తూ ఉన్నారు. కొంతమందికి నచ్చింది, కొంతమందికి నచ్చలేదు. సో నా పర్సనల్ ఒపీనియన్ ఏంటంటే యాజ్ ఏ పవన్ కళ్యాణ్ ఫ్యాన్గా నాకైతే నచ్చింది. కానీ ఒక కామన్ మ్యాన్లా మాట్లాడుకోవాలంటే ఈ రోజుల్లో ఇలా పీరియడికల్ డ్రామా చేసినప్పటికీ ట్రైలర్ అనేది ఎంగేజింగ్గా ఉండాలి. వీళ్ళు కట్ చేసిన విధానం ఏంటంటే మొత్తం ఓవరాల్గా గ్రాండియర్ అండ్ పవన్ కళ్యాణ్ గారి లుక్స్, గ్రాండియర్ మీద గ్రాండియర్ చూపించారు. పవన్ కళ్యాణ్ గారి లుక్స్ ఏవైతే ఉన్నాయో సో ఆ లుక్స్ని మొత్తం అలా చూపించుకుంటూ వెళ్ళారు తప్ప సబ్జెక్ట్ ఏంటి అనేది జస్ట్ అర్జున్ దాస్ వాయిస్ ఓవర్ తప్ప మిగిలిన సబ్జెక్ట్ అంతా కూడా సినిమాలో ఇంకేమీ చూపించలేదు. యాక్షన్ సీక్వెల్స్, పవన్ కళ్యాణ్ గారి లుక్స్ ఇంతవరకే చూపెట్టారు. బాబీ డియోల్ని కూడా అంత హై రేంజ్లో అయితే ఇందులో ఎలివేట్ చేసినట్టు ఏం లేదు. ఎందుకంటే మనం చావా సినిమాలో ఆల్రెడీ చావా సినిమాలో మనం ఆ విలన్ క్యారెక్టర్ ఏదైతే ఉందో అదే ఇప్పుడు ఇందులో ఈయన ప్లే చేయబోతా ఉన్నారు. ఆ కోహినూర్ డైమండ్ గురించి చేసేదానికి సంబంధించిన యుద్ధం కింద ఈ మూవీ ఉంది. తనికెళ్ళ భరణి గారు కూడా వాయిస్ ఓవర్ ఇచ్చారు. సో కోహినూర్ డైమండ్ ఒకటే ఉంది అన్నాక పవన్ కళ్యాణ్ గారి ఎంట్రీ. సో ఇవన్నీ కూడా పవన్ కళ్యాణ్ గారిని హైలైట్ చేసేటట్టు ఉన్నాయే తప్ప మూవీ మీద ఇంకా ఇంట్రెస్ట్ క్రియేట్ చేసేటట్టు, నేననే ఫ్యాన్స్ గురించి కాదు, వేరే ఆడియన్స్కి ఇంట్రెస్టింగ్ని హైప్ని క్రియేట్ చేసేటట్టు అయితే ట్రైలరు కట్ చేయలేకపోయింది మూవీ టీం అయితే. ఇంకొక విషయానికి వచ్చేసరికి ఈ మధ్య దిల్ రాజు గారు చెప్పినట్టుగా ఫేక్ వ్యూస్ అనేది ఎక్కువ టార్గెట్ చేసి బయటకు వెళ్తూ ఉంది. సో ఆ ఫేక్ వ్యూస్ జనరేట్ చేస్తున్నారు. ఎందుకంటే సినిమానే సుమారు ఒక 5 కోట్ల మందో, 6 కోట్ల మందో, 10 కోట్ల మందో యూట్యూబ్ వ్యూస్ అయితే వస్తున్నాయి. కానీ థియేటర్కి ఆడియన్స్ రావట్లా, అలాగే కలెక్షన్ కూడా రావట్లేదని చెప్పి దిల్ రాజు రీసెంట్ తమ్ముడు ప్రెస్ మీట్లో అనుకుంటా చెప్పుకుంటూ వచ్చారు. ఇక్కడ కూడా అదే జరిగింది. పుష్ప సినిమా పాన్ ఇండియా సినిమాగా వచ్చి అతి బీభత్సమైన హైప్ ఉన్న పుష్ప సినిమాకే ఇన్ని 47 మిలియన్స్ వస్తే దీనికి 48 మిలియన్స్ వ్యూస్ ఎలాగొచ్చినాయి 24 అవర్స్లో? Tollywood top most trending movie YouTube ట్రైలర్గా ఇది ఎలా నిలిచిందని చెప్పి చాలామంది కామెంట్లు చేస్తూ ఉన్నారు. ఒక విధంగా మనం క్యాలిక్యులేట్ చేసుకుంటే పవన్ కళ్యాణ్ గారికి హ్యూజ్ ఫ్యాన్ బేస్ ఉంటుంది. ఒక్కొక్కరు 10 సార్లు కాదు 20 సార్లు అయినా చూస్తారు ట్రైలరు. ఇంకా చాలామందికి ఫార్వర్డ్ కూడా చేస్తారు. ఎందుకంటే నాకే ఉన్న ఫ్యాన్ మేడ్ గ్రూపుల్లో చాలా గ్రూప్స్లో కూడా నాకే ఈ మూవీ గురించి లింక్స్ అనేవి చాలా ఫార్వర్డ్ అవుతూ వచ్చినాయి. ఆ విధంగా చూసుకుంటే ఖచ్చితంగా ఛాన్స్ ఉంది. అన్ని 48 మిలియన్లు వచ్చాయి. 48 మిలియన్ అంటే సుమారు 4,80,00,000 వ్యూస్ ఇది వచ్చే ఛాన్స్ అయితే ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే ఆయనకున్న ఫ్యాన్ బేస్ మీకు తెలిసిందే, ఆ ఫ్యాన్ బేస్లో అయితే ఉంది. అయినప్పటికీ ఏదైనా నెగిటివిటీ అనేది కొంచెం జరుగుతూ ఉంది. ఇంకొకటి ఏంటంటే తెలుగులో వచ్చిన వ్యూస్ వేరే లాంగ్వేజ్లో రాలేదు. వీళ్ళు ఏం చేస్తారంటే వేరే లాంగ్వేజ్లో తెలుగు కూడా మిక్స్ చేసి వ్యూస్ ఇంత వచ్చినాయి అని వాళ్ళు మెన్షన్ చేసుకుంటూ వచ్చారు మూవీ టీం అయితే. దీని మీద కూడా పవన్ కళ్యాణ్ గారి సినిమా ఫేక్ వ్యూస్ జనరేట్ చేశారు అని నెగిటివ్గా స్ప్రెడ్ చేస్తూ ఉన్నారు. సో ఏదైనప్పటికీ మనం ఇప్పుడు కలెక్షన్ విషయంలో తెలిసిపోద్ది. ఇప్పుడు వాళ్ళు ఫేక్ వ్యూస్ స్ప్రెడ్ చేశారా అంటే రేపు పొద్దున్న కలెక్షన్స్ వచ్చినప్పుడు తెలిసిపోద్ది. ఎందుకంటే ఈ రోజుల్లో మౌత్ టాక్ ఫస్ట్ ప్రీమియర్ షోలకే తెలిసిపోతుంది సినిమా సిచ్యువేషన్ అంతా. కానీ పవన్ కళ్యాణ్ గారి సినిమా అంటే ఖచ్చితంగా కలెక్షన్లు వచ్చేస్తాయి. సినిమా ఎలా ఉన్నా పర్లేదు, అక్కడ పవన్ కళ్యాణ్ గారు ఉంటే డబ్బులు వచ్చేస్తాయి. సో ఏదైనా మనం కూడా సినిమా మంచి హిట్ అవ్వాలని కోరుకుందాం, ఎందుకంటే ఇది చాలా అవసరం. ఆ సినిమా హిట్ అయితే మెగా సూర్య ప్రొడక్షన్ వాళ్ళు వచ్చే సినిమా నెక్స్ట్ పార్ట్ 2 ఉంది కాబట్టి వీరమల్లు పార్ట్ 2, దీనికి ఇంకొక 1000 మందికి వరకు ఉండే అవకాశం ఉంటుంది. పవన్ కళ్యాణ్ గారు కూడా కొంతవరకు రెమ్యునరేషన్ వెనక్కి ఇచ్చేసారని చెప్పేసి తెలుస్తుంది. ఆయన తీసుకున్న పారితోషికం సగం వరకు వెనక్కి ఇచ్చేసారంట. గతంలో కూడా అలాగే చేశారు పవన్ కళ్యాణ్ గారు. ఎప్పుడైనా డబ్బులు తీసుకున్నా ఆ మూవీ ఏదైనా ఫైనాన్షియల్గా ప్రొడ్యూసర్ లాస్లో ఉంటే అవి తిరిగి వెనక్కి ఇచ్చే ప్రయత్నం చేస్తూ ఉంటారు. రీసెంట్గానే నితిన్ కూడా అదే విధంగా చేశాడంట, వేణు శ్రీరామ్ కూడా అదే చేశారని తెలుస్తుంది, అంటే తమ్ముడు మూవీకి. సో ఏదైనా సరే హీరో స్టార్ ఇమేజ్ వస్తుంది అంటే ఇలాంటి చేస్తేనే స్టార్ ఇమేజ్ వస్తుంది, అంతే తప్ప సెల్ఫ్ డబ్బా కొట్టుకుంటే ఏది రాదు. హరిహర వీరమల్లు అయితే హిట్ అవ్వాలని మనందరం కోరుకుందాం. పార్ట్ 2తో కూడా ఇంకా ఎంతోమందికి ఉపాధి కలగాలని కోరుకుందాం. ఈ మూవీ అప్డేట్స్ మీకు ప్రతిదినం ఇస్తూ ఉంటాను. మన జేసీ మీడియా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.